Back to Bammagari Muchatlu. Tiffin చేస్తున్నాను. మేము దోశ తింటున్నాం, మీరేం తిన్నారు ఈ పూట? అసలు కామెంట్ చేయట్లేదు, నేను కామెంట్లు చేయండి, మేమేం అనుకోం. కామెంట్ చేస్తేనే కదా మాకు విషయాలు తెలిసేది ఎట్లా ఉంటున్నాయి.
నిమ్మకాయ నీళ్ళు కలిపి నిమ్మకాయ నీళ్ళు తాగుతావు. పోస్ట్ ఆఫీస్కి వెళ్తా. ప్రశాంతంగా ఉంది ఇప్పుడు మాత్రం. ఇంకా రేపటి నుంచి ఇంకా లేనిపోయిన తలనొప్పి. ఏదో వంగ చేసాను కానీ ఖాళీ చేపిస్తే బాగుంటుంది.
అది కూడా ఎత్తుపోయింది వచ్చి వాళ్ళ ఇంకా ఖాళీ చేయమని ఎందుకు చెప్పింది?
ఏంది?
అద్దె వచ్చి ఎత్తుకుపోయింది ఇందాక. ఏంది అన్నీ అమ్ముకున్నా కూడా కరువు ఏంది నీకు? ఇంకా ఇంకా వీళ్ళు ఏంటంటే నీకేమమ్మా చెబుతావు జీతం వస్తుంటే ఏం తెలియట్లేదు అంటున్నాడు. ఆయన అక్కడ ఎంత కష్టపడుతుంటే వస్తుందంటే ఇక్కడ మేము కష్టపడలేదా? నీకేముంది ఆటోలు వేసి వస్తున్నావు అమ్ముతున్నావు అండి.
ఎంత అప్పులు చేస్తున్నాడు ఏందో, ఎంత అప్పులు చేస్తున్నాడు ఏమో.
మీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి. Hi, bye.